అందరికీ నమస్తే అండి. భీమవరం మాజీ ఎమ్మెల్యే గ్రంధి శ్రీనివాస్ గారు పార్టీ మారతారు అనే వార్త చాలా కాలం నుంచి ఉంది. సో ఆయన జనసేన పార్టీకి వెళ్తారు అని అందరూ చెప్తున్నారు. సోషల్ మీడియాలో కూడా చర్చ అదే జరుగుతుంది. కానీ తెలుగుదేశం పార్టీతో కూడా చర్చిస్తున్నారు అనేది కూడా మరో వార్త. లేదు లేదు వైసీపీలోనే ఉంటారని కొంతమంది ఆయన అభిమానులు కొంతమంది అంటున్నారు. సరే, ఒక కంక్లూజన్ ఏంటంటే నిజానికి ఆయన జనసేన పార్టీలోకే వెళ్ళాలనుకున్నారు. జనసేన పార్టీని కూడా ఆయన ఆహ్వానించింది, ఆయన కూడా వెళ్ళడానికి సిద్ధపడ్డారు, అన్నీ కలిసి వస్తాయి కదా అని. కానీ తెలుగుదేశం పార్టీకి అక్కడ నాయకత్వ సమస్య ఉంది. తెలుగుదేశం పార్టీకి అక్కడ యాక్టివ్ ఇన్ఛార్జ్ లేరు. మంచి ఇమేజ్ ఉండి నియోజకవర్గాన్ని శాసించే లెవెల్లో ఉన్న ఇన్ఛార్జ్ ఎవరు లేరు. గతంలో ఎన్నికలకు ముందు అనుకుంటా తోట సీతమహాలక్ష్మి గారు ఇన్ఛార్జిగా ఉన్నారు అక్కడ. ఆమె చాలా సైలెంట్, పార్ట్ టైం పొలిటీషియన్. ఆమె పదవులు రాజ్యసభ పదవులు, జిల్లా అధ్యక్షురాలుగా పనిచేశారు, కానీ అంత యాక్టివ్ కాదు. ఏదో అట్లా అట్లా షో చేయడం తప్ప అంత గ్రౌండ్ లెవెల్కు వెళ్ళి క్యాడర్కు అందుబాటులో ఉండి క్యాడర్కి రెస్పాండ్ అయ్యి పార్టీని నిలబెట్టి పార్టీని గ్రోత్ చేసి కార్యకర్తలతో మాట్లాడి ఇంటరాక్ట్ అయ్యి పార్టీ పరంగా స్పీడ్ డెసిషన్స్ తీసుకొని అంత చేసే టైప్ కాదు ఆమె. ఏదో హై లెవెల్ ఒక వర్గానికి పరిమితం అయ్యే రాజకీయాలు. సో ఆమె అక్కడ సెట్ అవ్వరు యాక్చువల్లీ. ఈ పబ్లిక్ రిలేషన్స్ ఇవన్నీ కూడా తక్కువ కాబట్టి ఇంకెవరు అక్కడ ఆప్షన్ దొరకట్లా, ఇన్ఛార్జ్ ఎవరు దొరకట్లా. సో అందుకని గ్రంధి శ్రీనివాస్ గారు కనుక తెలుగుదేశం పార్టీలోకి వస్తే ఆయనకి ఇన్ఛార్జ్ ఇవ్వడానికి టీడీపీ సిద్ధంగా ఉంది. ఆయన గతంలో 2 సార్లు ఎమ్మెల్యేగా పనిచేశాడు, సీనియరు, కాన్స్టిట్యున్సీలో అందరికీ తెలుసు, కమ్యూనిటీ ఉంది, పట్టు ఉంది, విపరీతంగా డబ్బులు ఉన్నాయి, మంచి బిజినెస్లు ఉన్నాయి, పరిచయాలు ఉన్నాయి, అన్ని పార్టీలోనూ పరిచయాలు ఉన్నాయి, ప్లస్ పార్టీలో కూడా మంచి స్కోప్ ఉంటుంది ఆ సామాజిక వర్గానికి అని చంద్రబాబు గారు, లోకేష్ గారు ఆలోచించి అతన్ని టీడీపీలో చేరమని అడుగుతున్నారు. అండ్ I mean వాళ్ళు అడగడం కాదు, కొన్ని చర్చలు జరుగుతున్నాయి, ఏదో ఆ దూతల ద్వారా రాయబారాల ద్వారా రకరకాల చర్చలు జరుగుతున్నాయి. At the same time Janasena పార్టీలోకి ఆయన వెళ్ళాలంటే అక్కడ ఆల్రెడీ జనసేన పార్టీ ఎమ్మెల్యేనే ఉన్నారు. మళ్ళీ ఆయన జనసేనలోకి వెళ్ళి ఎమ్మెల్యే తర్వాత ద్వితీయ శ్రేణిగా ఉండాలే తప్ప ఆయనకేమీ పదవి ఇచ్చారు జనసేనలో. సో అందుకని ఆయన ఆలోచిస్తున్నారు టీడీపీనా జనసేన అని. సో ఈలోగా వైసీపీ కూడా అతన్ని కోల్పోవడానికి సిద్ధంగా లేదు. ఆల్రెడీ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కాపు సామాజిక వర్గానికి చెందిన ఆళ్ళ నాని గారు వైసీపీకి రాజీనామా చేశారు, టీడీపీలో చేరారు. సో ఇప్పుడు గ్రంధి శ్రీనివాస్ కూడా పార్టీ మారిపోతే కష్టం కదా, సో ఆయన్ని మళ్ళీ యాక్టివ్ చేస్తే బాగుంటుందని చెప్పి వైసీపీలో ఉన్న కీలక నేత మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు గారి ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. గ్రంధి శ్రీనివాస్ పార్టీ మారకుండా వైసీపీలోనే ఉండేలాగా, వైసీపీలో మళ్ళీ యాక్టివ్ అయ్యేలాగా జగన్మోహన్ రెడ్డి గారు తన మనుషుల్ని పంపిస్తున్నారు. ఇట్లా ఎవరి ప్రయత్నాల్లో వాళ్ళు ఉన్నారు. కానీ నాకు తెలిసి ఆయన మేబీ 90% టీడీపీకి వెళ్ళే ఛాన్స్ ఉంది, లేదా జనసేనకైనా వెళ్తారు తప్ప వైసీపీలో అయితే ఉండలేరు, ఉండరు. Thank you.